సో ఈ కేసు తర్వాత సార్ చెప్పినట్టు ఆడపిల్లలకు ఒక భరోసా మనం ఇవ్వాలి అంటే అందరికీ ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ వాళ్ళు వర్క్ చేసుకోవాలని ఉంటుంది సెక్షువల్ హెరాస్మెంట్ గురించి కంప్లైంటే కావాలి అంటే ఇందా మనం ఇందాక అనుకున్నట్టు పోలీస్కి వెళ్ళచ్చు లేకపోతే ఎన్జిఓస్కి వెళ్ళొచ్చు వేరే రకమైన హెల్ప్ తీసుకోవచ్చు కానీ వై ఆర్ ది హియర్ దే ఆర్ హియర్ టు వర్క్ ఆఫ్టర్ దిస్ కేస్ నా దిస్ ఫీమేల్ కొరియోగ్రాఫర్ ఈ అమ్మాయి తన పని పని చేసుకోగలగాలి ప్రశాంతంగా పనిచేసుకోగలగాలి మంచి ఆపర్చునిటీస్ వచ్చి పనిచేసుకోగలగాలి ఈ కేసు వల్ల ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనం ప్రమోట్ చేయకూడదు ఇలా నేను బయటకు వచ్చినందువల్ల నాకు వచ్చే అవకాశాలు పోతాయి ఈ దీనివల్ల నాకు ఇంకా బ్యాడ్ నేమ్ రావడంతో నేను అసలు ఇండస్ట్రీ నుంచే వెళ్ళిపోతాను ఇటువంటి ఒక భయం పెట్టుకోకూడదు మనకి ఆ అమ్మాయి వర్క్ టాలెంట్ తెలుసు తన విష్ ఇస్ క్వైట్ యంగ్ షీ విల్ గో ఫార్వర్డ్ విఆర్ విషింగర్ అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా ఆ అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ముందుకు తీసుకువెళ్తుంది షీ హస్ అ లాంగ్ వే టు గో షీస్ ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ ఇన్ బాగే ఆల్సో వాంట్ అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్గా ఉంది అనే ఒక స్టేట్మెంట్కి నేను ఎందుకు అంటున్నానంటే బయటికి ఈరోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు వెనకాల చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు దెర్ ఆర్ లాట్ ఆఫ్ ఎంత సపోర్ట్ ఉందంటే బిట్వీన్ వీఆర్ కనెక్టింగ్ ద డాట్స్ బిట్వీన్ ఆల్ ద గ్రూప్స్ దెర్ ఆర్ గ్రూప్స్ లైక్ వాయిస్ ఆఫ్ విమెన్ హూస్ సపోర్టింగ్ ద గర్ల్ దెర్ ఆర్ గ్రూప్స్ ఇంటర్నలీ దట్ దే ఆర్ టాకింగ్ అబౌట్ దర్ ఆర్ ప్రొడ్యూసర్స్ హుఫ్ కమ్ ఫార్వర్డ్ టు వర్క్ విత్ హర్ వన్ సచ్ ప్రొడ్యూసర్ ఇస్ వివేక్ కుచిబట్ల హూస్ యువర్ అంటే వర్క్ అష్యూరెన్స్ ఎట్లా ఇస్తామో మీరు అంటే టాలెంట్కి వర్క్ అష్యూరెన్స్ ఉంటుంది అండి జస్ట్ బికాస్ షీ ఈస్ అ సర్వైవర్ దానికి మనం మనకి వర్క్ ఇస్తున్నాము కాదు యూ ఆల్సో హ్యావ్ టు గ్యారంటీ వర్క్ ఫర్ ద సర్వైవర్ ఇన్ బాగన్ దెర్ ఆర్ షీఈ ఆల్సో వర్కింగ్ ఫర్ అ వెరీ బిగ్ ప్రొడక్షన్ వెరీ బిగ్ డైరెక్టర్ ఆల్రెడీ తనకి వర్క్ అష్యూరెన్స్ ఇచ్చున్నారు వర్క్ చేస్తున్నారు ఆల్సో ఒక పెద్ద హీరో తనకి పర్సనల్ తన మేనేజర్ ద్వారా పంపించి విఆర్ విత్ యూ ఇన్ ద ఫైట్ వీఆర్ గోయింగ్ టు గివ్ యూ వర్క్ అని కూడా అమ్మాయికి ప్రామిస్ చేయడం జరిగింది వి ఆర్ ట్రైంగ్ టు టెల్ యూ దీని వల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్ సపోర్ట్ ఉంటుంది హర్ టాలెంట్ షుడ్ బి రికగ్నైజ్డ్ దా